Tally Lokesh.
Hello guys, good morning. Welcome to Tally Lokesh YouTube ఛానల్కి స్వాగతం అండి. సో గైస్, చాలామంది యూట్యూబ్ క్రియేటర్స్కి మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత వారి యొక్క ఎర్నింగ్స్ని, వాళ్ళ యొక్క AdSense అకౌంట్ని ఏ విధంగా వెరిఫికేషన్ చేసుకోవాలనేది చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటుంది. ఓకేనా? ఎలాంటి యూట్యూబ్ క్రియేటర్కైనా వాళ్ళ యొక్క ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ దాని ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చాలామందికి తెలియకపోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో అందుకోసం గాను ఈరోజు నేను నా యొక్క ఐడి వెరిఫికేషన్, నా యొక్క యూట్యూబ్ ఛానల్ ఐడి వెరిఫికేషన్ ఎలా చేయాలి అనేది మీకు చూపబోతున్నాను. అంటే ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే యూట్యూబ్ క్రియేటర్స్ ఉంటారో వారి యొక్క ఛానల్ మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క గూగుల్ యాడ్సెన్స్లోకి టెన్ డాలర్స్ అంటే టెన్ డాలర్స్ వచ్చిన తర్వాత మనకి ఆటోమేటిక్గా యూట్యూబ్ క్రియేటర్స్ అంటే యూట్యూబ్ కంపెనీ నుంచి ఒక మెయిల్ అనేది మన యొక్క జీమెయిల్కి రావడం జరుగుతుంది. సో వచ్చిన తర్వాత అంటే గూగుల్ పేమెంట్స్ రిలేటెడ్గా ఒక మెయిల్ అనేది మన జీమెయిల్ అకౌంట్కి పంపిస్తారు. సో అలా వచ్చిన తర్వాత మనము మన యొక్క గూగుల్ యాడ్సెన్స్లో సో వాళ్ళు పంపించిన మెయిల్కి మనము ఒక ప్రూఫ్తో, అంటే పాన్ కార్డ్ కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, తర్వాత పాస్పోర్ట్ కావచ్చు, దానితో మనము ఏ విధంగా వెరిఫికేషన్ చేసుకోవాలి అనేది ఈరోజు మీకు చూపించబోతున్నాను. సో ఫస్ట్ మెయిల్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను చూడండి. నేను నా యొక్క జీమెయిల్ ఓపెన్ చేశానండి. ఇక్కడ మీరు చూస్తే గూగుల్ పేమెంట్స్ అనేది ఒక మెయిల్ వచ్చింది. సో ఎక్కడి నుంచి వచ్చిందంటే గూగుల్ క్రియేటర్స్ అంటే వారు మనకు పంపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, you will need to verify your identity to receive payments from Google AdSense. So మీ యొక్క ఛానల్ అనేది మానిటైజేషన్ కంప్లీట్ అయిపోయింది, మీకు టెన్ డాలర్స్ అనేది గూగుల్ యాడ్సెన్స్లో యాడ్ అవ్వడం జరిగింది. అందుకు గాను మీకు నేను ఒక వెరిఫికేషన్ మెయిల్ అనేది మీ యొక్క జీమెయిల్ అకౌంట్కి పంపించాలని చెప్పారు. సో ఇక్కడ మనం చూస్తే వెరిఫై now. So ఇక్కడ మనం వెరిఫై చేసుకోవాల్సి వస్తుంది. సో మన యొక్క ప్రూఫ్స్ ఏవైతే ఉంటాయో అంటే ఆధార్ కార్డు కాకుండా రిమైనింగ్ పాన్ కార్డ్ అయినా, తర్వాత ఓటర్ ఐడి అయినా, పాస్పోర్ట్ అయినా మనం వెరిఫై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది మన యొక్క మెయిన్ డాక్యుమెంట్స్తో. చూసారా, ఈ విధంగా మనకు గూగుల్ పేమెంట్స్ నుంచి ఒక మెయిల్ అనేది మన మెయిల్కి రావడం జరుగుతుంది. ఓకే, సో అది ఓకే డన్. ఇప్పుడు మనం ఏం చేస్తున్నానంటే నేను ఒక న్యూ ఫోల్డర్ తీసుకొని ఇక్కడ google AdSense ఓపెన్ చేసుకుంటున్నాను.
google adsense open చేసిన తర్వాత ఇక్కడ చూడండి, Google AdSense earn money from website monetization, దీన్ని మీరు క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా అడుగుతుంది. ఇక్కడ సైన్ ఇన్ ఉంది కదా, సైన్ ఇన్ని క్లిక్ చేయండి. సైన్ ఇన్ క్లిక్ చేసిన తర్వాత మనము నెక్స్ట్ ఏం ప్రొసీజర్ చేయాలి అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. దాని యొక్క ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనేది స్టెప్ బై స్టెప్ అనేది మీకు క్లియర్ కట్గా నేను చూపిస్తాను చూడండి. Okay, done. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది హోమ్ పేజ్ అనమాట మన యొక్క google adsense. అంటే ఇది నా యొక్క google adsense. మీకు మీ యొక్క యూట్యూబ్ క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో వారు కూడా వాళ్ళు మానిటైజేషన్ చేసేటప్పుడే అప్లై చేసి ఉంటారు. అప్పుడు మీకు కూడా ఆటోమేటిక్గా క్రియేట్ అయిపోయి ఉంటుంది. ఓకే, ఇది హోమ్ పేజ్ అనమాట. ఈ హోమ్ పేజ్లో మనకి ఇక్కడ చూడండి యాక్షన్ బటన్. యాక్షన్ బటన్ అనేది మనకు డిఫాల్ట్గా ఐడి వెరిఫికేషన్ ద్వారా మనం రావడం జరుగుతుంది. అంటే ఎప్పుడైతే మన ఈమెయిల్ ఐడికి గూగుల్ పేమెంట్స్ వాళ్ళు మెయిల్ పంపిస్తారో ఆటోమేటిక్గా your payments are currently on hold, action is required to release payment అని చెప్పడం జరుగుతుంది. ఓకే, సో ఇక్కడ మనం చూస్తే పేమెంట్స్లోకి వెళ్దామండి. పేమెంట్స్లోకి వెళ్తే మీకు క్లారిటీ వస్తుంది చూడండి. సో ఇలా పేమెంట్స్లోకి వెళ్ళిన తర్వాత నీ యొక్క గూగుల్ యాడ్సెన్స్లో ఎన్ని డాలర్స్ వస్తాయి అనేది మనకి క్లియర్ కట్గా తెలుస్తుంది. నాకైతే థర్టీన్ డాలర్స్ వచ్చిన తర్వాత నాకు యాక్షన్ అనేది ఒక ఫ్యూచర్ అనేది నాకు గూగుల్ యాడ్సెన్స్లో వచ్చింది. అంటే నా మెయిల్ కూడా వాళ్ళు వెరిఫై చేసుకోమని థర్టీన్ డాలర్స్ వచ్చిన తర్వాత పంపించారు. ఓకే, ఇలా పంపించిన తర్వాత వెరిఫై చేసే ముందు మనం ఏం చేసుకోవాలంటే మన యొక్క అడ్రస్, మన యొక్క డీటెయిల్స్ అనేటివి కరెక్ట్గా ఉన్నాయా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి నీట్గా. ఓకే, సో ఎందుకోసం అంటే మన యొక్క ఐడి వెరిఫికేషన్ అనేది మ్యాక్సిమం త్రీ టైమ్స్ వాళ్ళు మనకు ఛాన్స్ ఇస్తారు. ఆ త్రీ టైమ్స్లో కానీ మనం కరెక్ట్గా ఇవ్వలేకపోతే మన google adsense అనేది ఫెయిల్ అయిపోతుంది. మనకు మళ్ళీ యూట్యూబ్ నుంచి డబ్బు రావడం ఆపేయడం జరుగుతుంది. సో అందుకోసం మనం నీట్గా క్లియర్ కట్గా కరెక్ట్గా చేసుకోవాల్సి వస్తుంది. ఓకేనా? సో ఇక్కడ కిందికి కొంచెం వచ్చిన తర్వాత ఇక్కడ సెట్టింగ్స్ ఉంది కదా, మేనేజ్ సెట్టింగ్స్, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు కొన్ని ఫార్మాట్స్ చూపిస్తుంది. సో ఆ ఫార్మాట్స్ ఏంటంటే పేమెంట్ ప్రొఫైల్ అంటారు. సో నీది ఏ దేశం, ఇండియా. నీ అకౌంట్ టైప్ ఏంటి, బిజినెసా ఇండివిజువలా. సో ఇండివిజువల్ అనేది కంపల్సరీ ఉండాలి. తర్వాత ఇండియా ట్యాక్స్ ఇన్ఫో. సో మనకు సో ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా మీరు ముందుగానే ఫిలప్ చేసుకొని ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత నేమ్ అండ్ అడ్రస్. ఇక్కడ నేమ్ అండ్ అడ్రస్ ఏంటంటే ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మీ యొక్క పాన్ కార్డులో మీ యొక్క పేరు ఏ విధంగా ఉంటుందో, అది స్మాల్ లెటర్సా క్యాప్ లెటర్సా ఏ విధంగా ఉంటుందో దానికి రిలేటెడ్గా మీరు క్లియర్ కట్గా పాన్ కార్డులో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా మీరు ఇక్కడ నేమ్ ఇచ్చుకోవాలి. సో లేకపోతే మిస్టేక్స్ ఏమైనా ఇస్తే కనుక మన యొక్క ఐడి వెరిఫికేషన్ అనేది ఫైల్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ నేమ్ నేమ్ అండ్ అడ్రస్ కదా, దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ అడుగుతుంది ఓకేనా? ఎందుకంటే ఇక్కడ కంపల్సరీగా మీరు మొబైల్ నెంబర్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే మొబైల్ నెంబర్ ఇక్కడ మీరు ఆటోమేటిక్గా లాస్ట్లో ఇస్తారు, కానీ ఇచ్చినా కూడా మీకు కొరియర్ వచ్చినప్పుడు ఐడి వెరిఫికేషన్ కోసం వాళ్ళు పంపించినప్పుడు వాళ్ళు మీకు కాంటాక్ట్ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది. మీ పోస్ట్ మ్యాన్ ఉంటారు కదా, విలేజ్ అయితే లేకుంటే టౌన్ అయినా కానీ పోస్ట్ పోస్ట్కి వచ్చేస్తుంది. వాళ్ళు ఆ యొక్క కవర్ మీద మీ మొబైల్ నెంబర్ ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా మీకు కాల్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? అందుకోసమే మొబైల్ నెంబర్ అనేది కూడా మీరు పైన కంపల్సరీగా ఇచ్చుకోండి, ఎందుకైనా మంచిది. ఓకేనా? ఈ విధంగా డీటెయిల్స్ అనేది మీరు ఫిల్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ సేవ్ చేస్తున్నాను, జస్ట్ మీకు చూపించాను. ఇలా ఇచ్చిన తర్వాత మెయిన్గా అది సేవ్ చేసిన తర్వాత తర్వాత అలాగే కొంచెం కిందికి రండి. కిందికి వచ్చిన తర్వాత పేమెంట్ యూజర్స్ అని వస్తుంది. ఇక్కడ మీరు మేనేజ్ పేమెంట్ యూజర్స్గా దాన్ని సెలెక్ట్ చేయండి. దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ యాక్చువల్గా మీ పేరు ఉండాలండి. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీ పేరు ఉండాలి, మీ యొక్క యూట్యూబ్ ఛానల్ పేరు ఉండకూడదు, ఇక్కడ మీ పేరు ఉండాలి. అది జాగ్రత్తగా కంపల్సరీగా పెట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా? Okay, done. So ఇప్పుడు నేను హోమ్కి వచ్చేస్తున్నాను. హోమ్కి వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో మీ ఫోటో ఉంటుంది, గూగుల్ అకౌంట్. ఈ ఫోటోలోకి వచ్చిన తర్వాత my account ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పర్సనల్ ఇన్ఫో అని ఉంటుంది లెఫ్ట్ సైడ్న, దాన్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ ఫోటో అనేది కంపల్సరీగా పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మీ యొక్క నేమ్ అంటే ఛానల్ నేమ్ అనేది ఇక్కడ ఉండాలి కంపల్సరీగా. మీ పేరు ఉండకూడదు, ఛానల్ నేమ్ ఉండాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏ విధంగా అయితే ఉంటుందో పాన్ కార్డులో ఆ విధంగా ఇక్కడ ఉండాలి. సో ఇవి కంపల్సరీగా మినిమం ఉండాల్సిన రిక్వైర్మెంట్ మీ యొక్క ఇన్ఫర్మేషన్ మీ ఛానల్ గురించి. ఓకే, సో తర్వాత హోమ్కి వచ్చేయండి. హోమ్కి సో ఇప్పుడు మీరు మీ యొక్క ఛానల్ని ఐడి వెరిఫికేషన్ చేసుకోండి. ఇక్కడ యాక్షన్ బటన్ ఉంది కదా, ఈ యాక్షన్ని సెలెక్ట్ చేయండి. యాక్షన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు వెరిఫై now అని చూపిస్తుంది. ఇక్కడ ఇక్కడ వెరిఫై నౌని సెలెక్ట్ చేయండి. వెరిఫై now select చేసిన తర్వాత ఇక్కడ కొన్ని ఫ్యూచర్స్ చూపిస్తుంది. ఏంటి ఆ ఫ్యూచర్స్ ఏంటి అనేటి చూడండి. వెరిఫై వెరిఫై your identity ఇక్కడ అడుగుతుంది. Accepted proof identity documents, India passport, PAN card, voter I D, driving licence. So ఈ నాలుగిట్లో మీరు ఏదో ఒకటి అప్లోడ్ చేసుకోవచ్చు అని చూపించడం జరుగుతుంది. ఓకేనా? సో ఇక్కడ చూడండి, అప్లోడ్ ఉంది కదా, అప్లోడ్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క సిస్టంలో పాన్ కార్డ్ అంటే దాని యొక్క ఎడ్జెస్ అండి, పాన్ కార్డ్ ఎడ్జెస్ అనేది చాలా నీట్గా ఉండాలి, ఎందుకంటే వాళ్ళ ప్రూఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దీన్ని సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేసి అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత సో అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ సబ్మిట్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అది త్రీ నుంచి ఫోర్ అవర్స్ నుంచి మ్యాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు వెరిఫై అయినట్టుగా మీకు ఒక మెయిల్ అనేది పంపించడం జరుగుతుంది. సో మీ యొక్క డాక్యుమెంట్ అనేది కరెక్ట్గా ఉంది. సో అందుకు గాను మీ యొక్క ఐడి వెరిఫికేషన్ అనేది క్లియర్ కట్గా సబ్మిషన్ అయిపోయింది. సో తర్వాత మీకు విత్ ఇన్ వన్ వీక్ కానీ టూ వీక్స్లో కానీ త్రీ వీక్స్లో కానీ వన్ మంత్ లోపల మీకు ఐడి వెరిఫికేషన్ అనేది మీకు ఒక పోస్ట్ ద్వారా ఇస్తారు. ఆ ఐడి తీసుకొని వచ్చి మీరు గూగుల్ యాడ్స్ లోన్స్లో ఎలా యాడ్ చేయాలనేది నేను తర్వాత మీకు వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను సబ్మిట్ చేస్తున్నాను చూడండి. సో చూడండి, వెరిఫికేషన్ ఇన్ ప్రోగ్రెస్. సో ఇది ప్రోగ్రెస్లో ఉందని మీకు చూపిస్తుంది. ఓకేనా? Your identity verification is in progress, please follow up a few days for verification. Maximum మీకు త్రీ అవర్స్ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల అది మీకు వెరిఫికేషన్ అనేది మెయిల్ పంపిస్తారనేది ఇక్కడ మీకు మీనింగ్ అనమాట. సో ఈ విధంగా గైస్ మనము ఐడి వెరిఫికేషన్ అనేది క్లియర్ కట్గా నీట్గా ఈరోజు క్లాస్లో మీకు చెప్పడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ మనకి వారు ఒక పిన్ పంపించిన తర్వాత దాన్ని మనం ఏ విధంగా మన గూగుల్ యాడ్సెన్స్లో ఆ పిన్ ఇవ్వాలి, వెరిఫై చేసుకోవాలనేది నెక్స్ట్ క్లాస్లో మీకు చూపిస్తాను. ఓకేనా? సో గైస్ ఈ యొక్క వీడియో అనేది మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మంచి నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకుంటారు. మీరు కూడా ఆఫ్టర్ మీ యొక్క యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఐడి వెరిఫికేషన్ చేయాలనేది క్లియర్ కట్గా తెలుసుకుంటారు. ఓకేనా? మీకు ఈ వీడియో ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ గెయిన్ చేసుకున్నారనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, thank you very much. జై హింద్.